సైకిల్ బయట ఉండే కదా, సైకిల్ ఏది?
నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్తా?
అయినా నీకు తెలివి లేదా? కామన్ సెన్స్ లేదా?
గీడ పెడతారు ఎవడన్నా?
బయట ఎట్లా పెడతావు? అంత ప్రేమతో నిప్పిస్తే నువ్వు చేసి ఎప్పుడు కొడతావా?
నువ్వే చెప్పుకో, అన్నకి ఏం సమాధానం చెప్పుకుంటావు నువ్వే చెప్పుకో.
నువ్వు ఓడగొట్టుకొని మా మీద వేస్తున్నావు.
ఏడు నువ్వు ఏడిస్తే మేమేం చేస్తాం?
పొడగొట్టి దొంగ ఏడుపులు ఏడుస్తావేంది?
కెమెరా ఎందుకు పెడతారు మీరు?
చూపిస్తాను, ఏ టైంకి వచ్చినా చూపిస్తా. మళ్ళీ సైకిల్ ఓడగొట్టుకున్నాను
నువ్వు ఏ టైంకి వచ్చినావు? బండి ఎందుకు?
నువ్వు నార్మల్ నేను నీతో మాట్లాడతానే కదా.
నేను కూడా నీకు చెప్తాను, నేను వాళ్ళకి చెప్తున్నా. వీడికి నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు.
ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారు.
ఏ బండి పడుతుంది బండి.
ఏ ఇలా నెడకర పట్టుకోవా అన్న.
ఏ
సైకిల్ పోయింది, బండి కూడా ఖరాబ్ చేద్దాం అనుకుంటున్నావు.
అరే
Welcome back to Pareshan Babbu
welcome back to Pareshan.
Pareshan Babbu zero seven
zero seven.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ వర్ష అయితే ఉంది కదా, ఆమె అంటే ఆమె ఇంట్లోనే ఉంది, చెల్లెనే ఇప్పుడు చెల్లెనే.
చెల్ల చెల్ల.
ఎందుకు ఎందుకు కొత్త వచ్చిందా?
సిగ్గుండాలరా.
అట్లా మారవద్దురా. అరే ఇట్లుంటారు.
మా మరి నువ్వు మార్చినంత మారలేదు
సో
ఏ నేనేడా మారవలేరా?
కదా.
ఈరోజు ఏం చేస్తున్నామంటే ఏమంటారు, ఇమ్రాన్ అన్న సైకిల్ కొనిచ్చిండు కదా.
సైకిల్ కొనిచ్చింది కదా,
వర్షకి ఆ సైకిల్ అయితే కొనిపించింది కదా వర్షకి, ఆ
అదైతే తీసుకొని పోయి దాచి మేము మేము ఎత్తుకొని పోయి దాచిపెట్టేస్తాం.
అంటే మేమే దాచిపెట్టి వీళ్ళపై
పెట్టి మాకు తెలియనట్టు యాక్టింగ్ చేస్తాం. అయ్యో సైకిల్ ఎడిగిపోయింది, ఏమైంది?
వీళ్ళ నేను కనిపించాను
ఇప్పుడు మన Harika నటన, Babbu నటన అయితే మనం చూడొచ్చు, వాళ్ళు తెలుసా.
నేను
నువ్వు కూడా నటించబోతున్నావు.
ఏ నేను నటించా, నేను జీవిస్తా,
సరే నేనైతే కనిపించింది ఎందుకంటే నాకు ఆమెకు మాటలు అనమాట.
నేను మాట్లాడిపిస్తలే.
ఈమె ఈ ఈమె స్పందన కూడా వస్తుంది, ఆమె ఎప్పుడు చూసినా లేట్ వస్తుంది అనమాట.
ఆమె ఎప్పుడు లేట్ అయ్యో ఫోన్ చేస్తుంది, మెల్లగా వస్తుంది.
ఇప్పుడు ఆయన పోయి మనము
ఇప్పుడు చూద్దాం వర్షిత రియాక్షన్ చూద్దాం ఎట్లుంటుందో.
సైకిల్ కొట్టేద్దాం.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
సో ఇప్పుడైతే మనమైతే వరిష్ట వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాం అనమాట. అంటే అంటే నేను పెడితే ముందే నేను నేను కనిపించదు ఎందుకంటే నాకు ఆమెకు మాటలు అబ్బా.
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
అన్న చెల్లెళ్ళ గొడవలైనాయి.
ఎస్ నిజంగా అన్న చెల్లెలు.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
సో వీళ్ళైతే స్పందనను కూడా గిచ్చుకురు అనమాట. ఇగో ఎక్కిచ్చే లేట్ స్పందన ఏమి
లేట్ స్పందన, లేట్ స్పందన. అరే లేట్ స్పందన అంటే చచ్చిపోయిన అర్థం రా. లేట్ వచ్చే స్పందన, లేట్. అదే సైలెంట్ సైలెంట్ సైలెంట్.
సైకిల్ బయటనే పెట్టింది చూసుకోరి ఫ్రెండ్స్.
ఎలా పెట్టు
ఇమ్రాన్ అన్న అంత ప్రేమతో ఇప్పిస్తే సైకిల్ బయటనే పెట్టుకుంది ఈమె. సో చూసుకున్నట్టయితే మనం ఇగో సైకిల్ ఈయనే పెట్టింది, లోపల కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఈమె బయటనే పెట్టింది. ఏమి
లోపల ఎక్కువ జాగలేదేమోరా.
ఏ ఉంది చాలా.
సారీ
ఇప్పుడైతే
సైకిల్ అరే నువ్వు ఎత్తుకోవరా బై గమ్మున, మేము ఏం చేయాలి అట్లా చేస్తాం.
ఇగో సైకిల్ నేను ఎత్తుకోపోతా, మీరు ఏం చేయదు తెలుసా, మీరు ఇట్లా నార్మల్ బ్లాక్ తీసుకుంటే మీకు వచ్చి కట్టుకోగొట్టారు.
మేము బ్లాగ్ తీసుకుంటూ వస్తాం.
నేను ఇంకో కెమెరా
ఏంద్రా కట్టే బెల్లు
కట్టుకంటే ఏంది?
డోర్ కొట్టు.
డోర్ డోర్ కొట్టుండ్రి కట్టుకో
తెలంగాణ రాదా మీకు?
ఇంగ్లీష్.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఇప్పుడైతే సైకిల్ తీసుకెళ్ళి వెళ్ళిపోతే మీరే చూసుకోరు, మీరు ముగ్గురు ఉండరు, మేము కెమెరా రాసి పెట్టారు.
ఏ నువ్వు తీసుకొని పోరా, మేము చూసుకుంటాం.
ఏమే ఈ లేడీ బర్డ్ సైకిల్ ఎట్లుంది? ఎవరు ఏం చూస్తే ఆడడానికి వాళ్ళే నన్ను నొక్కుంటే తీసుకో మాకు.
జల్దీ ఎక్కువ రా ఆమె బయటికి రాగాల ఎంత.
అమ్మా
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
చూస్తే నాదే అనుకోవాలి.
లేడీ కాదా నువ్వు? ఒకసారి చూడు కరెక్టా, ఆ ఫేస్లోనే తెలుస్తుంది రా, ఆ లుక్సే తెలుస్తుంది లేడీ అని.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు.
ఇప్పుడు సైకిల్ తీసుకొని వెళ్ళిపోతున్నావా లేకపోతే ఇన్నే నన్ను ఉంటావా? వెళ్ళిపోతావా? సరే నువ్వు వెళ్ళిపో, దాచి పెడతావు.
పెడతా కాసెట్ మన ఇద్దరం రాసుకో.
అదే మన ఇద్దరం దాచుకొని ఇప్పుడు ఆమె రియాక్షన్స్ అయితే తీసుకోవాలి కదా. అరే ఈ కొత్త సైకిల్ రా, అప్పుడే స్టాపులు కొడుతున్నాయేమో రా.
ఓ ఈడో పెద్ద ఎదవా, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
దా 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 జల్దీ రా.
సన్నీ నీకు సిగ్గులేదా చిన్న పిల్ల సైకిల్ కొట్టేయడానికి?
సో చేయి దొంగ అనుకుంటారు నిజంగా. ఏ ఈయనే దొంగ.
అంత గలీజ్ లెక్కలు చేయొద్దు, అట్లే వద్దు సన్నీ పాపం.
ఇప్పుడైతే మెల్ల ఎట్లుంటుంది చూడు ఇప్పుడు మన యాక్టింగ్.
వర్షిత, ఓ వర్షి లేదా?
లేదు గీదంటారు ఎవరు మీరు?
ఈ పిల్ల లేదని చెప్తుంది, లేదంటుంది.
లే ఏయ్
ఈ పిల్ల లేదని చెప్తుంది.
వర్షిత,
పీకలు వేసుకుని
ఓ వర్షిత, నీకు టైమింగ్ సెన్స్ లేదా?
టైం ఎంత అవుతుంది?
మేము పొద్దున సిక్స్ ఓ క్లాక్ లేచి వచ్చినాం, ఇప్పుడు మధ్యాహ్నం వన్ అవుతుంది.
టూ థర్టీ భయ్యా.
నడు నడు
ఏందన్నా ఏడికి
బయటికి రా, మాట్లాడతాను నీతో. It's so important thing.
జల్ది నడవండి.
ఏంది వర్షిత టైం ఎంత అవుతుంది? ఏంది నీకు కామన్ సెన్స్ లేదా? ఎప్పుడు స్ప నువ్వు స్పందనను చూసి నేర్చుకుంటున్నావు ఇవన్నీ.
ఏందా బాయ్?
ఆమె రాత్రి ఇప్పుడు వచ్చింది ఆమె. నువ్వు ఆమెను చూసి నేర్చుకోకు, అట్లా ఆమెలాగా తయారు కాకు. నువ్వు జల్దీ రావాలి.
నేను
ఇప్పుడు అన్న ఎట్లా తిడుతున్నాడు?
నడు బండి పోదాం పా.
హలో, నేను తొందరగా వచ్చిన.
అవు మాకు తెలుసు,
సైకిల్ బయట ఉండే కదా, సైకిల్ ఏది?
నీ సైకిల్ నీకు తెలుసు,
ఓవర్ సైకిల్
వీడియో ఎందుకు పట్టుకొచ్చిన? సైకిల్ ఏది?
నువ్వు లేట్ వస్తున్నావు అని చెప్పి మేము వీడియో తీస్తున్నాం.
సైకిల్ ఏదన్నా ఈయన ఉండే ఇప్పటి వరకు.
నువ్వు మజాక్ ఆడకు.
మజాక్ కాదన్న, సైకిల్ ఈయన విన్న సైకిల్ మీరు వీడియో ఎందుకు తీసుకుంటున్నారు?
ఎండ కొడుతుంది.
అసలు ఇంటికి ఎందుకు వచ్చినారు
మేము వీడియో వీడియో ఎందుకు తీసినాం మనం? మేము లేట్ వచ్చిందని పెట్టడానికే కదా. ఎవరు లేట్ వస్తా వీడియో లేట్ ఎవరు వస్తా?
వేరే బ్లాగ్ వీడియో మేము దారిలో ఏమైనా తిందాం అనుకున్నాము, వీడియో ఆన్ చేసుకున్నాము.
నువ్వేమో లేట్ టూ అవుతుంది, టూ థర్టీ అవుతుంది, ఎప్పుడు తింటాం ఎప్పుడు పోతాం?
అన్న? నేను చెప్పేది సైకిల్ అది ఈయన పెట్టినా నేను.
నేను చెప్పే నేను సైకిల్కి వాచ్మెనా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్తా?
అయినా నీకు తెలివి లేదా? కామన్ సెన్స్ లేదా?
గీడ పెడతారు ఎవడన్నా?
బయట ఎట్లా పెడతావు?
ఇక్కడ పెట్టిన షాప్ మన అప్పటిలోపు మా అమ్మమ్మ ఒరగమన్నది, ఒరిగి మళ్ళీ వద్దామని బయట సైకిల్ పెట్టిన.
ఏవో ఎత్తుకోవారా, ఇంతమంది తిరుగుతారు రోడ్డు మీద.
బయట సైకిల్ పెట్టి నిన్ననే ఇప్పించారు. అదేమన్నా బండ హ్యాండిల్ లాక్ ఉంటుందా దానికి?
అన్న కాదన్న, ఏమన్నా ఇప్పించిన దానికి అట్టలు కూడా ఇప్పలేదన్నా, మీరు మజాక్ ఆడకండి.
అంత ప్రేమతో నిప్పిస్తే అయితే అందు చేసి ఎప్పుడు కొడతావా?
ఎవరు
చిన్న పెట్టిన అన్న,
కదా
ఇగో ఇప్పుడు వ్లాగ్ తీసుకుందామా? ఈ కొట్లాట వీడియోనే తీయాలా నేను?
లాగంటే సైకిల్ పోయింది, సైకిల్ పోయింది.
సైకిల్ పోయిందంటే ఇప్పుడు ఏం చేస్తాం? వీడియోలు కావాలి కదా, వేరే వీడియో వేసుకుందాం.
కొట్టి ఒకటి కొట్టి ఇప్పుడు ఏం చెప్తే సమాధానం ఏం చెప్తే సైకిల్ది
ఆమె వడగొట్టుకుంది, ఆమె సమాధానం ఇవ్వాలా?
ఏ మీరు మజాక్ ఆడుతున్నారన్నా?
ఏమైనా చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, మాకు సంబంధం లేదు. మేము పోయేది పోతాం.
మాకేం అవసరం, మేము ఇప్పుడే వచ్చినాం కదా వర్షిత.
వీళ్ళందరూ ఏరి సన్నీ అన్న, వీళ్ళందరూ ఏది అసలు?
వాళ్ళందరూ రూమ్లు ఉన్నారు.
మేము నిన్ను తీసుకురానికని వచ్చినాము, ఏంది అసలు ఈ పిల్ల వస్తలేదని.
ఇంకొక పక్క సైకిల్ పోయిందంటే వీడియో చేసుకుందాం అంటావేమక్క?
రాత్రి పోయిండొచ్చు, పొద్దున పోయిండొచ్చు, ఎప్పుడైనా పోయింది, మాకేం తెలుసు.
నేను ఇప్పటిదాకా నేనే పెట్టిన షాప్కి పోయి అక్క.
నిజం చెప్పు, నిజం చెప్పు, నువ్వే ఎత్తుకపోయినావు కదా.
అరే నేనెందుకు ఎత్తుకోపోతాన్నా, మీతో వాదిస్తారా?
నువ్వు నువ్వు అమ్ముకున్నావు, నువ్వు అమ్ముకున్నావు కొత్త సైకిల్ అమ్ముకొని పైసలు తెచ్చుకొని మంచిగా పార్టీ చేసుకున్నావు నేను మీ దోస్తులతో, నాకు తెలుసు. ఇవి అన్ని దొంగలెక్కలు నాకు తెలుసు. రోజు స్పందన చూసి నేర్చుకుంటున్నావు నువ్వు.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
సైకిల్ పోయిందని బాధ లేదు, కొత్త సైకిల్ అన్న ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఆమెకు పాపం.
అవును, ఏం చేస్తారు మీరే, మీరే తీసుకోవాలా, మాకు సంబంధం లేదు. పోతే it's not our responsibility.
నడు పోదాం.
నువ్వే చెప్పుకో అన్నకి ఏం సమాధానం చెప్పుకుంటావు నువ్వే చెప్పుకో.
మజాక్ ఆడుతున్నారు అక్క.
ఏంది మజా కాడేది, మాకేం అవసరం వర్షిత, మేము ఏదో మాకు గర్ల్స్ లో వీడియో లేదు, వీడియో వేసుకుందామని వచ్చినాం.
ఏ మాకు అవన్నీ సమయం నడు Harika పోదాం, మనం ఏం చేస్తాం ఈడ? ఈ వీడియో పెట్టేసాం, సైకిల్ పోయింది కూడా ప్రూఫ్స్ లేదు.
అన్నకు చెప్తాం.
నువ్వు ఓడగొట్టుకొని మా మీద వేస్తున్నావు.
ఏడు నువ్వు ఏడిస్తే మేమేం చేస్తాం?
పొడగొట్టి దొంగ ఏడుపులు ఏడుస్తావేంది? బ్యాడ్ టైంకి వచ్చినాం, సైకిల్ పోయిన టైంకి వచ్చి పాడైనాం.
అరే కాళ్ళకి ఇప్పుడు కీనే పెట్టినా.
ఇక్కడ బేకరీ ఉంది కదా, ఆడ తినుకుంటా ఏదైనా వీడియో కొట్టుకుందాం అన్నట్టు మేము వచ్చినాము. సైకిల్ పోతుందని మేము కలగంటామా?
సైకిల్ కూడా కొట్టుకున్నా ఆంటీ, నిన్ననే ఇప్పించినాం.
నిన్ననే కొత్త సైకిల్ ఎందుకు కాదు బంద్ చేయము,
ఏ తొక్క వీడియోలు పని చేసాయి ఎందుకు వీడియో?
ఎందుకంటే కాదు
ఏ నడపన్నా, ఎందుకు వీడియో అవసరమా?
ఏ నీ సైకిల్ పోయినందుకు వీడియోలు ఎందుకు బంద్ చేస్తున్నావు? మేము బ్లాగ్ కొట్టుకుంటున్నాం ఈడ.
ఇది ఇంత సీరియస్ అంటే
నాకు ఫుల్ హెడ్ఏక్ అవుతుంది, నడుస్తాను నాతో అయితే.
మేము పోతున్నాం, నువ్వేమైనా చెప్పుకో అన్నకి, మాకు సంబంధం లేదు.
ఎత్తుకుదామా ఎత్తుకుదామని తెలివి లేదు.
స్పందన
ఆ సైకిల్ పోయిందని ఇంటి ముంగట నెత్తి పట్టుకొని కూర్చుంటే దొరుకుతుందా సైకిల్?
చూడు కెమెరాలు ఉన్నాయి ఈడ, కెమెరాలు కూడా లేవు.
లేవు, వెతకాల రోడ్ల మీద.
ఏం చేసుకుంటావు చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకో.
ఈ సైకిల్ నువ్వు గుర్తుపడతావు కదా, వెతుకు. ఈ పక్క గల్లీలో వాళ్ళ ఇల్లు కాడ వెతుకు.
మేమైతే పోతాం,
మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూసిండ్రు, వాళ్ళు ఎవరైనా తీసుకుపోయినరేమో.
మేమెందుకు ఎత్తుతాం? మేము పోలీసులా?
ఫోన్ అరే అట్లా చేయొద్దు.
ఎందుకు చేయొద్దు, నువ్వు ఎత్తుకు.
ఏ నడు వర్ష నడు,
వర్షిత సీరియస్ కాదు ఎక్కువ అన్న అన్నతో మాట్లాడదాం నడువు.
మాకు సంబంధం లేదు వర్ష, మమ్మల్ని అడిగితే మేమేం చేస్తాం?
అరే
నువ్వు ఏడిస్తే ఏమొస్తుంది?
నడువు అన్న దగ్గర నడువు. ఓం తాళం ఇస్తావు, ఓం తాళం
పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సైకిల్ పోయినా.
దా పోలీస్ కంప్లైంట్
సైకిల్ కోసం పోలీస్ కంప్లైంట్ ఇస్తారా?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఏం సైకిల్ వస్తు కదా.
అక్క నీకు తెలుసా అక్క ఎంత ప్రేమతో నిప్పించిందా?
సరే మరి జాగ్రత్త కాపాడుకోవాలా, నీకు అంత ప్రేమ ఉంటే.
బయట పెట్టిన అక్క.
బయట ఎందుకు పెడతావు, లోపల పెట్టుకోవాలా?
ఏ మీ ఇంటి ముందు వచ్చి ఏందా మమ్మల్ని మమ్మల్ని దొంగలం
గలీజ్ ఉంటది. మేం
మేము చేసినాం
చేస్తున్నావు?
దొంగల్ని చేస్తున్నావు నువ్వు.
అనుకుంటారు, మేము ఎత్తుకపోయినాం అనుకుంటారు సైకిల్.
నడు, నడుచుకుంటా పోదాం కావాలంటే. దా వర్షిత, అన్నకెప్పు దా, అన్న వెతికిస్తాడు నడు.
తీ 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 సైకిల్ తీ సైకిల్ తీ సైకిల్ తీ. ఆ సందులోకి పోనీరా భయ్. అరే ఏం కాదు బేకర్ సార్ అండి మనోళ్ళే కదా, పోనీరా లోపలికి పోనీరా. ఫన్ స్కూల్లో ఫన్ చేస్తుండు. ఈడేం చేస్తున్నావురా?
ఇన్నే దాచుకున్నాను నేను, నా నీళ్ళు ఉన్నారు
నేను కూడా ఆడినా నాలుగు చూస్తారు.
ఎంత ఉబ్బరు ఉన్నారు ఏంది? ఇప్పుడు సైకిల్ తీసుకున్నావా?
ఇద్దరు ఉన్నారంటే మరి నీ గర్ల్ ఫ్రెండ్ ఎట్లుంటాయి?
గర్ల్ ఫ్రెండ్ కాదు,
వాళ్ళ నీ ఫ్రెండా?
ఫ్రెండ్ కూడా కాదు.
మీ చెల్లెనా?
ఇప్పుడు
ఒక్కసారి గొడవ అయితే గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్ అయిపోయింది, సెకండ్ టైం గొడవ అయినప్పుడు ఫ్రెండ్ చెల్లె అయిపోయిందా?
గర్ల్ ఫ్రెండ్ కాదు అలా కాదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తీసుకుందాం మనం.
తొక్కుంటా పోదాం నాడు, మంచిగా ఊరంతా తిరుగుదాం. ఫుల్ కొత్త సైకిల్ మీద రౌండింగే రౌండింగ్, తొక్కోసారి దుంగు
A few moments later.
ఆడ పడేసి.
సైకిల్ కూడా ఇచ్చిన బండి వెనకాల వస్తుంది.
సరే ఏం ఆగు ఆగు ఆగురా, ఏం తెలియనట్టు గేట్ పెడదాం ఫస్ట్. చెప్పులు ఇప్పేసి. నా బండి ఎందుకు ఇడికొచ్చింది?
ఆ వీడియో తీసి తీన తీసి తీసి ఏమైంది వీడియో అవుతుందా?
నువ్వు ఇట్లా వచ్చినాయి, ఎడికి వచ్చినా
సైకిల్ చేసిన చెప్పిరేనే మీరు నాకు
ఏమైంది చెప్పలేం ఆమె ఒకటే ఏడుస్తుంది నిజంగా రా.
ఏం చెప్పారు? ఏం చెప్పు
ఆమె ఒకటే వచ్చి ఏడుస్తుంది, పైకి పోయింది, అక్కడ చెప్తుంది అన్న లేడని.
వర్షిత
అరే నీ బండి పడేసిందిరా Babbu, ఇందాక నేను చూసిన ఆడికెళ్ళి.
నీ బండి ఈడుంటే ఆమె తీసింది.
చూసినా బండి తీసి బండి ఎందుకు ముట్టినావు?
ఏం ముఖం ఇట్లా పెట్టుకుని మర్ధరాలు
చెప్పు వర్షిత, బండి అంటే ఎందుకు కొట్టుకున్నావు?
సైకిల్ పోయిందంట, సైకిల్ పోగొట్టిందిరా.
సైకిల్ పోయిందా?
మన పోగొట్టుకొని మమ్మల్ని అంటుందిరా.
ఎన్ని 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 దారుణాలు సార్.
మేము ఎందుకు చేస్తాం, మాకేం అవసరం?
మేము లాక్ పెట్టుకొని మేము లాక్ పెట్టుకొని పోయినాం, లేట్ వచ్చింది కదా, టూ థర్టీ అవుతుందిరా.
అదే కదా,
పోతే సైకిల్ పోయింది గికిల్ పోయింది అని చెప్తుంది.
ఇప్పుడు అన్న వస్తే ఏమైంది? నాకు అంత ఏమైతుందన్నా
అన్న వస్తే ఏంటంటే నువ్వే చూసుకోవాలా.
అన్న వచ్చిందంటే చెప్పు చూసుకోవాలి మరి మంచి బండిని.
జాగ్రత్త పెట్టుకోవాలా వస్తువులని, పొడగొట్టుకొని భయపడితే
సైకిల్ గికిల్ పోవడం.
హలో
ఏమవుతుంది?
ప్రిన్సిపల్ పేరు కాదే, మేము వరిస్తే సైకిల్ కూడా కొట్టుకుంది. మళ్ళీ మా పైన వేస్తుంది సైకిల్ పడగొట్టుకుని నా పైన వేస్తుంది మళ్ళీ.
సన్నీ
ఇగో నాలుగింటి కదరా ఉందా
అన్న? అసలు కెమెరా ఎందుకు పెట్టిన? కెమెరా పని చేయన్న నువ్వు. కెమెరా ఎందుకు పెడతారు మీరు?
చూపిస్తా, నువ్వు ఏ టైంకి వచ్చినావు చూపిస్తా. మళ్ళీ సైకిల్ కూడా కొట్టుకున్నాను కూడా
నువ్వు ఏ టైంకి వచ్చినావు? బండి
నువ్వు నార్మల్,
చూపిస్తా.
ఏంది?
నేను నీతో మాట్లాడతానే కదా.
నేను కూడా నీకు చెప్తాలే, నాలుగు చెప్తున్నా. పోమను రాలే
సైకిల్ పోయిందన్న బాధ ఉందా?
అన్న నువ్వు ఫస్ట్ కెమెరా పని చేయ, కెమెరా కెమెరా ఏమొద్దు.
ఆ లక్కీలు రాలే, ఆ లక్కీలు
అలక్కిల్ రాలేడంట.
రాలేడురా, నీకెందుకు?
ఆ లక్కీలు ఎత్తుకోపోయిండేమో సైకిల్.
మీ జెస్సీ రాలేదా?
రాలే, వాళ్ళ జస్సారింటికి పోతాను నేను.
సరే మరి గమ్మునుండు. అప్పో
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే రమ్మన్నా, బండి ఎందుకు ముట్టుకున్నావు?
ముడతా బరాబర్ ముడతా పడేస్తా, తొక్కుతే ఏమైనా చేస్తా.
నీదా బండి? నీదా?
నాకు సైకిల్ మీద కోపం ఉంది, అది నేను తిరిగిన బండి.
నువ్వు తిరిగినావు అంటే పెట్రోల్ పెట్టచ్చు.
ఇప్పుడు కూడా తొక్కుతా, తొక్కుతా,
ఎందుకు తొక్కుతావు? తొక్కితే కొడితే ఇప్పుడు
తొక్కుతా, తొక్కుతా.
ఏడిపోతుంది,
ఏ బండి బండి అంటున్నావు?
బండి అంటుంది.
ఏడిపోతుంది? సైకిల్ పోయిందా? ఈ బండి కోసం వాళ్ళు ఏంది?
సైకిల్ కోపం కూడా ఉంది.
సైకిల్ మంచిగా చూసుకో కాక రుబాబు చూడు.
వర్షిత నువ్వు అన్ని పొడగొట్టుకున్నావు, ఏడుస్తున్నావు, మళ్ళీ వాని గరం అవుతున్నావు, బండి పడుస్తా అంటున్నావు. ఏంది ఇది? బా పోయిన పోయిన సైకిల్ వెతుక్కోవాలని లేదు కానీ ఈ కథలన్నీ పడుతున్నావు.
పోయిన సైకిల్ ఏం పుణ్యానికి వచ్చింది. వీడికి నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడక ఫస్ట్.
ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారు.
ఏ ఏ బండి పడుతుంది బండి. ఏ మొగలను కొడుతురు పాపం.
ఏ
ఏ జగ్గన్నా నువ్వు
అరే వాణి కొడితే ఏమొస్తుంది నీకు?
సైకిల్ కూడా కొట్టి నన్ను కొడుతుంది మే.
మరి ఎందుకన్నా అంటున్నాం? అవసరమా?
ఏ ఇలా నేడికైనా పట్టుకోవా అన్న. ఏ నీ సైకిల్ కోసం మన బండి ఎందుకు పడేస్తున్నావు వర్షిత? ఫస్ట్ ఉంది ఇది ఇరిగిపోయి పెట్రోల్ పోయింది,
పెట్రోల్ పెట్రోల్ మొత్తం లీక్ అయిపోయింది.
రే
మస్తు పోయింది పెట్రోల్.
బండి అంటున్నాడు.
నీకోసం ఏమైనా మెంటల్ ఎక్కిందా వర్షిత? బండిని ఎందుకు పడేస్తున్నావు నువ్వు?
అరే ఏందక్క మరి ఏం చేయాలా?
ఏ
సైకిల్ పోయింది, బండి కూడా ఖరాబ్ చేద్దాం అనుకుంటున్నావు.
అరే
ఏ చొప్పేసేరా భయ్, చొప్పేసే బండి గిండి వల్ల పడుతుంది.
ఇగో అమ్మా తల్లి, నీ సైకిల్ ఆడే తీసిండు, ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
చొప్పేసి అరే తెచ్చి ఇచ్చేసారా నా సైకిల్ అని.
ఎందుకు నువ్వు ఎందుకు తీస్తావు నా సైకిల్?
పో, పక్కకాలు ఉంది పో, బండి తీసుకోపో, నేను తీయలే పో.
నా సైకిల్ ఎందుకు తీస్తావు నువ్వు?
బండిని పడేస్తున్నావు ఓ పక్కకాలు.
నాతో మాట్లాడినప్పుడు నా సైకిల్ ఎందుకు తీస్తావు నువ్వు?
నువ్వు కొన్నావా?
అవసరమా నీకు?
నువ్వు కొన్నావా? నువ్వు కొన్నావా?
అన్న పంపించిండు నాకు, అర్థమవుతుందా?
అయితే అయితే నువ్వు నీ పైసలతో కొనలే కదా,
నువ్వు అయితే ముట్టద్దు నా సైకిల్, అర్థమవుతుందా?
పో గమ్మున
తీసుకోపోమంటే దొరకకు
తీసుకోపో, పక్కకాలు ఉంది.
అసలు నా సైకిల్ ఎందుకు పుట్టిందో అది చెప్పమని.
సరే కానీ పక్కదే.
గాలి తిరిగి దాచిపెట్టినావురా, దాచిపెట్టినందుకు నీ బండి కింద పడ్డది.
తీసే.